జానకిని పరీక్షించిన డాక్టరు ప్రాణాపాయం ఏమీ లేదని ఇంటికి తీసుకెళ్లొచ్చని చెప్తుంది. గీత వాళ్ళ అమ్మా నాన్న గీత అఖిల్లు లోపలికెళ్లి జానకితో మాట్లాడుతూ ఉంటారు. గీతను చూసిన జానకి, నువ్వెందుకొచ్చావు అన్నయ్య, తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మను, దాంతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, అసలు తన ముఖం చూడడం కూడా నాకు ఇష్టం లేదని జానకి చెప్తూ ఉంటుంది. ఇక గీత అయితే, నన్ను క్షమించత్తయ్యా, నీ కొడుకుని నీకు దగ్గర చేయడానికే నేను అలా చేయాల్సి వచ్చింది అని గీత అంటూ ఉంటుంది. నువ్వు ఆ మహారథితో చేతులు కలిపి నన్నింత మోసం చేస్తావని అనుకోలేదు, నిన్ను నమ్మినందుకు నాకు మంచి గుణపాఠమే నేర్పావు అని అంటూ అఖిల్ వైపు చూసి, ఏం బాబు, నువ్వు కూడా మీ నాన్నతో చేతులు కలిపి నాకసలు బిడ్డే లేదని కోర్టులో వాదించి నన్ను ఒక పిచ్చిదానిలాగా సృష్టించారు కదా, ఇంకా మీ కోరిక తీరలేదా, ఇక్కడికొచ్చి మళ్ళీ నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు అని జానకి అంటూ ఉంటుంది. ఇక జానకి వాళ్ళ అన్నయ్య గణేష్ అయితే, అలా అనకు జానకి, గీత ఎందుకు అలా చేసిందో ఒక్కసారి ఆలోచించు, గీత ఏం చేసినా ఆలోచించే చేస్తుంది కదా, ఆ కోణంలో ఆలోచించమ్మా. పైగా అఖిల్ కూడా వాళ్ళ నాన్న మీద ప్రేమతో వాళ్ళ నాన్న గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఈ కేసు వాదించాడు. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎలాంటి వాడో తెలుసుకున్నాడు. ఒక విషయం తెలుసా, తనే నీకు రక్తం ఇచ్చి కాపాడాడు. అఖిల్ తెలియకుండా చేసిన పొరపాటుకి తను చాలా బాధపడుతున్నాడమ్మా అని చెప్తూ ఉంటాడు. అఖిల్ జానకి వైపు చూస్తూ, అవునమ్మా, నేను తెలియకుండా చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే నా రక్తం ఇచ్చి మిమ్మల్ని కాపాడుకున్నాను, మీరు నాతో రావాలి. మా నాన్న గురించి తెలుసుకోకుండా నా వల్ల జరిగిన పొరపాటుని నేనే సరిచేస్తాను, నేనే మీ కొడుకుని మీకు దగ్గర చేస్తానని చెప్పి జానకిని తన వెంట వాళ్ళింటికి తీసుకెళ్తాడు. కారు మహారథి ఇంటి ముందు ఆగగానే జానకిని కారులో నుంచి కిందకు దించిన అఖిలు లోపలికి వెళ్దాం పదా అని పిలుస్తాడు. ఇక జానకి ఇంటి వైపు చూసి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు బాబు, నన్ను మోసం చేసిన వాళ్ల మధ్య నేను ఉండలేను, నన్ను ఇంకెక్కడికైనా తీసుకెళ్ళు అని చెప్తుంది. కానీ అఖిల్ మాత్రం, లేదమ్మా, నువ్వు బయట ఉంటే చాలా ప్రమాదం, నువ్వు ఇక్కడుంటేనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, నేను చెయ్యాలనుకున్నది చేయగలుగుతాను. కొడుకు కోసం నువ్వు ఎంత ఆరాట పడుతున్నావో కళ్ళారా చూసిన వాణ్ణి, నేను నీ బాధను అర్థం చేసుకున్నాను కాబట్టి మీ కొడుకు ఎక్కడున్నా తీసుకొచ్చి మీకు అప్పగిస్తానమ్మా, నన్ను నీ కొడుకే అనుకో, లోపలికి వెళ్దాం పదా అని పిలుస్తాడు. ఇక జానకి లోపలికొస్తుంది. జానకిని చూడగానే మహారథి బిత్తరపోయి, అఖిల్ తనని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, మర్యాదగా ఇక్కడి నుంచి తీసుకెళ్లిపో అని అంటూ ఉంటాడు. లేదు నాన్న, జానకి గారు మన ఇంట్లో మనిషిగా మనతో పాటే ఇక్కడే ఉంటారు. చూశారుగా తన పరిస్థితి, తను బయట ఉండడం చాలా ప్రమాదం, అదే మన ఇంట్లో ఉంటే ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. తన కొడుకు ఎవరో తెలుసుకోవాలంటే తను ఇక్కడే ఉండాలి అని అఖిల్ అంటూ ఉంటాడు. జాగృతి కూడా జానకి కొడుకు ఎవరో తెలుసుకోవాలంటే ఇక్కడే ఉండాల్సిన అవసరం లేదు అఖిల్, తనని వాళ్ళ ఇంటికి పంపించేసి అక్కడే ఉంటుందిలే అని అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టొద్దు, జానకి గారు ఇక్కడే ఉంటారు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకునేశాను, నా నిర్ణయంలో మార్పు లేదు అని అఖిల్ చెప్తూ ఉంటాడు.
అంటే ఏంట్రా, ఈ ఇంటికి పెద్ద మీ నాన్న, మీ నాన్నకి చెప్పకుండా సొంత నిర్ణయాలు తీసుకునే అంత పెద్దవాడివైపోయావా అని సుచిత్ర అడుగుతూ ఉంటుంది. మహారథి కోపంగా ఇలా అంటూ ఉంటాడు, జానకి ఈ ఇంట్లో ఉండడం నాకిష్టం లేదు, మర్యాదగా తనని ఇంట్లో నుంచి పంపించేసేయ్ అఖిల్ అని అంటూ ఉంటే ఇక అఖిల్ అయితే అలాగే నాన్న పంపించేస్తాను, జానకి గారి కొడుకు ఎవరో చెప్పండి, తన కొడుకుని జానకి గారికి అప్పగించి ఇక్కడి నుంచి పంపించేస్తాను, చెప్పండి నాన్న, జానకి గారి కొడుకు ఎవరు, ఎక్కడున్నారో చెప్పండి అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. ఇక మహారథి అయితే, గీత జానకిలు కలిసి నిన్ను మార్చేశారు అఖిల్, నేను మీ నాన్నని, నా మాటే నమ్మవా నువ్వు? వాళ్ళు చెప్పే అబద్ధాలు విని నన్నే ప్రశ్నిస్తున్నావా? ముందు జానకిని ఇక్కడి నుంచి పంపించేసేయి అని మహారథి అంటూ ఉంటాడు. మీరు చెప్పేవన్నీ నిజాలని మొన్నటి వరకు నమ్మాను నాన్న, కానీ మీరు జానకి గారిని బెదిరించడం చూసిన తర్వాత మీరేంటో నాకు తెలిసిపోయింది. మీరే జానకి గారిని మోసం చేశారని కూడా తెలిసిపోయింది. ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఇప్పటికీ ఏ తప్పు చేయలేదనే చెప్తున్నారు. పోనీ ఏ తప్పు చేయలేదే అనుకుందాం, అలాంటప్పుడు మీకెందుకు నాన్న భయం? జానకి గారు ఇక్కడే ఉంటారు అని అఖిల్ ఖరాఖండిగా చెప్పడంతో విరూపాక్షి అఖిల్ వైపు చూస్తూ ఏంట్రా నువ్వు చెప్పేది అని అడగడంతో, అవును నానమ్మ, నాన్న జానకి గారిని మోసం చేశారు, ఇది మాత్రం నిజం. తన కొడుకు ఎక్కడున్నాడో కనిపెట్టి తనకు అప్పచెప్పాలి, అంతవరకు జానకి గారు మన ఇంట్లోనే ఉంటారు అని అఖిల్ చెప్పడంతో ఇక ఆవిడైతే, శభాష్రా, నువ్వు ఏం చేసినా కరెక్ట్గా చేస్తావని నాకు నమ్మకం, తను ఇక్కడుంటేనే మంచిది, బయట ఉంటే ఎలాంటి ప్రమాదం జరుగుతుందో చూశాం కదా, జానకి మన ఇంట్లోనే ఉంటుంది, నా ఫుల్ సపోర్టు నీకే, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే జానకి మన ఇంట్లోనే ఉంటే మంచిది, లోపలికి తీసుకెళ్ళి అఖిల్ అని చెప్తుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ అఖిల్కే సపోర్ట్ చేయడంతో ఇక అఖిల్ సంతోషంతో thanks నానమ్మ అని అంటూ జానకి వైపు చూసి మీ గది చూపిస్తాను రామ్మ అని తనని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. అఖిల్ తన గదిలో కూర్చొని జానకికి సంబంధించిన ఫైల్ ని చెక్ చేస్తూ ఉంటాడు. అంతలో గీత అక్కడికొచ్చి అఖిల్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి గీత అలా చూస్తున్నావు? నేనేంటి ఫైల్ చూస్తున్నాను అనుకుంటున్నావా? జానకి గారి ఫైలు. ఈ ఫైల్ ని పూర్తిగా స్టడీ చేస్తే క్లూ ఏమైనా దొరుకుతుందేమో అని చూస్తున్నాను. వీలైనంత త్వరలో జానకి గారి కొడుకు ఎక్కడున్నాడో కనుక్కుని తనకు అప్పచెప్పాలి. కొడుకు కోసం ఆ తల్లి పడే ఆవేదనని తొందరలోనే తీరుస్తానని అఖిల్ చెప్తూ ఉంటాడు.